ఖచ్చితంగా. కానీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత పెరుగుతున్న సవాళ్ళు, అలాగే కొత్త కొత్త దేశాల్లో వస్తున్న న్యూ టెక్నాలజీ, ఈ సవాళ్ళను మనం ఎట్లా ఎదుర్కోవాలి?
ఏ రకమైన ఇబ్బంది లేదు. మనం భారతదేశం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో స్కిల్ సెట్ను విపరీతంగా తయారు చేస్తున్నాం. వేల మంది, లక్షల మంది విద్యార్థులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఎక్స్పర్ట్స్ అవుతున్నారు. మీరు ఇప్పుడు చూస్తే, మీరు ఏ ఇంజనీరింగ్ కళాశాల కన్నా వెళ్ళండి, ఖచ్చితంగా A I, A I data sciences, A I M L, ఇలా ఒక రెండు మూడు బ్రాంచెస్ సబ్జెక్ట్స్ ఖచ్చితంగా ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నాయి.
Yes sir. అవును.
అంటే ఈరోజు భారతదేశం ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ఏఐ స్పెషలిస్ట్ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఏఐని విరివిగా వాడుకుంటాం. రాబోయేటువంటి సంవత్సరాల్లో, ఇప్పుడు ఎట్లయితే గత ముప్పై సంవత్సరాల్లో ప్రతి ప్రోడక్ట్లో సాఫ్ట్వేర్ ఎలా ఉండిందో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆధారంగా ఎలా అయితే నడుస్తున్నాయో, రాబోయేటువంటి ఒక పది ఇరవై సంవత్సరాల్లో ప్రతి దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఇవి తయారు చేసేందుకోసం కూడా మనుషులు చాలామంది కావాలి. నేనెందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది ఉద్యోగాలు పోతాయని అనుకోను.
అవును. అది ఎక్కువ మందిలో ఇది ఉంది సార్, భ్రమ ఉంది.
ఇదేది మనం పంత పంతొమ్మిది వందల ఎనభై చివరిలో, పంతొమ్మిది వందల తొంభైలో కూడా సాఫ్ట్వేర్ వస్తుంది ఉద్యోగాలు పోతాయని అనుకున్నారు. కానీ ఆ సాఫ్ట్వేర్ కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు క్రియేట్ చేసింది. నేను ఖచ్చితంగా ఇప్పుడు కూడా అదే పరిస్థితి అనుకుంటున్నాను. ఐ ఏదైతే ఏఐ ఐటీలో ఎలా జరిగిందో, ఏఐ ద్వారా మనం కొన్ని లక్షల మందిని స్కిల్ సెట్ని తయారు చేసి ఈ రాబోయేటువంటి రోజుల్లో వచ్చేటువంటి ప్రతి ప్రోడక్ట్లో ఏదైతే ఏఐని మనం పెట్టే విధంగా ప్రోడక్ట్ వస్తుందో దానికోసం పనిచేసేటువంటి వాళ్ళు కావాలి.
అవును.
వాళ్ళు భారతదేశం నుంచి చాలామంది తయారవుతారని ఖచ్చితంగా నమ్ముతున్నాను.
అంటే ఏఐ వల్ల డిసడ్వాంటేజెస్ కూడా అదే స్థాయిలో పెరుగుతాయి అని అంటున్నారు. అంటే రక్షణ రంగం పరంగా డిసడ్వాంటేజెస్ ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు ఏ టెక్నాలజీ వచ్చింది, ఇప్పుడు ప్రతి టెక్నాలజీకి దాన్ని పాజిటివ్గా వాడచ్చు, నెగటివ్గా వాడచ్చు.
అంటే శత్రువు చేతిలో ఒక ఆయుధంగా ఏమైనా మారుతుందా?
మీకు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. న్యూక్లియర్ ఉంది, పవర్కు వాడుకోవచ్చు, విధ్వంసానికి వాడుకోవచ్చు.
వినాశనానికి వాడుకోవచ్చు.
IT వచ్చింది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సాఫ్ట్వేర్ వచ్చింది, పాజిటివ్గా వాడుకున్నాం. దాంతోపాటు సైబర్ ఎఫెక్ట్స్ విపరీతంగా వచ్చింది, సైబర్ క్రైమ్స్ వచ్చింది.
అవును, సైబర్ క్రైమ్స్ పెరిగాయి.
అలానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల కూడా పాజిటివ్స్ ఉంటాయి, నెగటివ్స్ ఉంటాయి. వీటిని క్రమబద్ధీకరణ చేసి నెగటివ్స్ లేకుండా, నెగటివ్స్ రాకుండా ఉండే విధంగా ఉండేటువంటి రూల్స్, రెగ్యులేషన్స్, దానికి సంబంధించిన లాస్, ప్రాసెసెస్ ఇవన్నీ తీసుకురావటం అనేటువంటిది ప్రతి దేశానికి అవసరం. ప్రతి దేశం ప్రపంచం మొత్తం కూడా దీని గురించి ఆలోచిస్తుంది. ఆ రకమైనటువంటి ఖచ్చితమైనటువంటి లాసు, దానికి సంబంధించిన రెగ్యులేషన్స్ ఖచ్చితంగా వస్తాయి. ప్రభుత్వం చాలా తీవ్రంగా ఆలోచిస్తుంది దాని గురించి. ఎవరో ఎక్కడో ఒక కొంతమంది వాటిని ఉపయోగించుకొని దొంగతనంగా ఇంకో విధంగా చేసేటువంటి నేరస్తులు ఉంటూనే ఉంటారు. ఆ నేరస్తులు పట్టుబడుతూ ఉంటారు. దాన్ని పట్టుకునేందుకు కావాల్సినటువంటి మళ్ళీ ఒక మెకానిజమ్స్ కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. దాని నుంచి వరి అవుతూ టెక్నాలజీని మనం రానికుండా చేద్దాం అనుకోవటం తప్పు.
ఓకే. అంటే ప్రస్తుతం భారత రక్షణ రంగానికి ఉన్న అవసరాలు ఏంటి సార్?
భారత రక్షణ రంగానికి కావాల్సినటువంటి అవసరాలు ఏంటి అంటే, ఈరోజు మరింతగా విశ్వవిద్యాలయాల్లో, అకాడమిక్ ఇన్స్టిట్యూట్స్లో లోతైన పరిశోధన జరగాలి. ఇది నెంబర్ వన్.
రైట్.
దానికి సంబంధించినటువంటి గొప్ప ఎక్స్పర్ట్స్ని విశ్వవిద్యాలయాల నుంచి తయారు చేయాలి. ఇది ఒకటి. రెండోది, ఒక్క DRDO మాత్రమే మొత్తం రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేసే విధంగా కాకుండా ఇండస్ట్రీలో, ముఖ్యంగా ప్రైవేట్ ఇండస్ట్రీలో కూడా దీనికి సంబంధించిన are and D జరగాలి. ఇది ఇంకొక విషయం. దాని తర్వాత మనం ఏదైతే ప్రధానమంత్రి గారు చెప్పారో మేక్ ఫర్ the world అని, అంటే ప్రపంచానికి మనం అమ్మే విధంగా ఉండేటువంటి ఎక్విప్మెంట్ని తయారు చేయటం అనేటువంటిది మూడో విషయం అంటున్న అంశం.
Yes sir.
అది చేస్తూ ప్రపంచానికి మనం అమ్మాలంటే నేను ఎప్పుడు మూడు విషయాలు అనుకుంటుంటాను. ఒకటి, it should be an advanced equipment than the equipment which is available in the world.
Yes sir.
అంటే ప్రపంచంలో ఉన్నదానికంటే కూడా అత్యాధునికమైనటువంటి ఒక పరికరాన్ని, ఎక్విప్మెంట్ని, వెపన్ని మనం తయారు చేయాలి.
World అత్యున్నతమైన.
This number one. Number two, అది క్వాలిటీ బాగా ఉండేటువంటి ఐటెంగా ఉండాలి.
ఓకే.
కొన్ని దేశాల నుంచి వింటూ ఉంటాం మనం, ఉత్తర భారతదేశం, ఉత్తర మనకు ఉత్తరాన ఉన్నటువంటి దేశం నుంచి చూస్తూ ఉంటాం, కొన్ని క్వాలిటీ గురించి డౌట్స్ ఉంటాయి.
అవును.
అలా కాకుండా భారతదేశం నుంచి ఇదిగో ఇది వచ్చింది ఈ సరుకు, ఈ ఇది అంటే చాలా క్వాలిటీ ప్రోడక్ట్ అనేటువంటిది ఉండాలి. మూడోది తక్కువ ధరలో ఉండాలి. ఈ మూడిటికి అనుసంధానం చేసుకుంటూ చేసి మనం చేయగలిగిన రోజు ప్రపంచంలో మన ఎక్విప్మెంట్ అనే దగ్గరలో కనిపిస్తుంది. దీనికోసం మనందరం ప్రయత్నం చేయాలి, ముఖ్యంగా రక్షణ రంగంలో. ఒకటేమో భారతదేశానికి ఫస్ట్ మన దగ్గర అందరి దగ్గర లేనటువంటి ఎక్కువైన ఒక ఆయుధం మన దగ్గర ఉంది, అత్యాధునిక ఆయుధం ఉంది, అత్యంత యాక్యురేట్గా పనిచేసేటువంటి ఆయుధం ఉంది, ఇది ఎవరి దగ్గర లేదు.
Yes sir.
ఇదొక మనకి ప్రైడ్ అనాలి, గౌరవం అనాలి, ఒక డిటర్ ఒక డిటరెంట్ అలా ఉండాలి.
సార్ ప్రస్తుతం అలాగే ఏమైనా ఉంది ప్రస్తుతం అలాగే ఏమైనా ఉంది సార్? అంటే మిగతా ఏ దేశం టెక్నాలజీతో చేయనిది?
చాలా ఉంది.
ఎస్ సార్, మన దగ్గరే ఉన్నది.
ఒకటి ఒకటి మొట్టమొదటిగా బ్రహ్మోస్ క్షిపణిని మనం తయారు చేసాం.
Yes sir.
BrahMos క్షిపణిని తయారు చేసినప్పుడు ప్రపంచంలో ఎక్కడా కూడా సూపర్సానిక్ క్రూజ్ మిసైల్ లేదు. ఒక భారతదేశం దగ్గర మనతో పనిచేసినటువంటి రష్యా దగ్గరే ఉంది.
Okay.
ఈ మధ్యనే మీరు ఒక మీకు అంటే తెలిసిన ఉదాహరణ చెప్తున్నాను.
Please sir.
ఒక కొత్త యుద్ధ ట్యాంక్ని తయారు చేశాం, లైట్ వెయిట్ ట్యాంక్ అన్నారు.
హ్మ్.
నాకు తెలిసి ఇట్లాంటి ట్యాంకు, ఇంత అత్యాధునిక ట్యాంక్ ప్రపంచంలో లేదు.
ఓకే.
ఈ లైట్ వెయిట్ ట్యాంక్ అనేటువంటిది ఇట్లాంటి మనం చేసినటువంటి అత్యాధునికమైన తక్కువ బరువు కలిగినటువంటి ట్యాంకు, పర్వతాల మీద తిరగలిగిన ట్యాంకు ప్రపంచంలో ఇట్లాంటి ట్యాంక్ ఉందని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
అలానే ఈ మధ్య మీరు ఒక కొత్త క్షిపణిని ఒకటి మన వాళ్ళు ప్రయోగించారు, చాలా ఎక్కువ వేగంతో వెళుతుంది, చాలా ఎక్కువ దూరం వెళుతుంది.
సార్. హ్మ్.
నాకు తెలిసి అట్లాంటి క్షిపణి కూడా ప్రపంచంలో ఎవరి దగ్గర లేదు, మన దగ్గరే ఉంది. ఇట్లాంటి ఆవిష్కరణలు చాలా ఉన్నాయి. అలానే సబ్మెరీన్, కన్వెన్షనల్ సబ్మెరీన్ నీళ్లలోనే ఉండి బయటకు రాకుండా ఉండేందుకోసం ఒక ఎయిర్ ఇండిపెండెంట్ ప్రొపల్షన్ అని అంటాం.
హ్మ్.
ఆ టెక్నాలజీ నాకు తెలిసి ప్రపంచంలో ఒకరిద్దరు దేశాల దగ్గర మాత్రమే ఉంది.
ఓకే.
ఇట్లాంటివి చాలా ఉన్నాయి మన దగ్గర ఈరోజు కొత్తగా వచ్చినటువంటి వచ్చేటువంటి అలాంటి కొత్త కొత్తవి చాలా చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మనం రష్యా యుక్రెయిన్ యుద్ధంలో చూసాం. అంటే డ్రోన్లు టెక్నాలజీ వాడి టార్గెట్స్ని వాళ్ళు రీచ్ రీచ్ అవుతున్నారు, టార్గెట్స్ని వాళ్ళు వారు అనుకున్న లక్ష్యాన్ని ఇదవుతున్నారు. అంటే ఇప్పుడు రేపొద్దున్న ఇది ఎంతవరకు అడ్వాంటేజ్ అవుతుంది? అంటే డ్రోన్లు టెక్నాలజీ విషయంలో మనం ఎంతవరకు ముందడుగు వేస్తున్నాం?
ఎప్పుడు యుద్ధరంగంలో మనం గత కొన్ని వందల సంవత్సరాలను చూస్తున్నప్పుడు కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త పరికరాలు రావటం అనేటువంటిది చాలా సాధారణమైనటువంటి విషయం.
హ్మ్.
అంటే మెటలర్జీ ప్రాముఖ్యం వచ్చి గన్ను కనుక్కున్న రోజు అదొక కొత్త విషయం.
హ్మ్. సార్. హ్మ్.
అంటే గన్ను ఉన్నవాడే విజయం సాధిస్తాడు అని చెప్పారు.
హ్మ్.
దానికి ముందర ఇంకా మీకు చెప్పాలంటే అలెగ్జాండర్ పురుషోత్తం యుద్ధం జరిగినప్పుడు అలెగ్జాండర్ సైనికులు అప్పటి వరకు గజదళాన్ని చూడలేదు.
హుహు.
గజదళాన్ని చూసి వాళ్ళు భయపడి పారిపోయారు మొదటి రోజు.
ఓకే.
దాన్ని ఏమన్నారంటే వాళ్ళు ఆ రోజుల్లో ఇంగ్లీష్లో మూవింగ్ మౌంటైన్స్ అన్నారు.
హ్మ్.
అదొక ఒక సైకలాజికల్గా ఒక భయం.
అవును. భారీ. హ్మ్.
అట్లాంటివి కొత్త కొత్తగా ఆవిష్కరణలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి technologies are drone based technologies, drones and drones based technologies. ఇవి యుద్ధంలో, యుద్ధం కాని సమయంలో కూడా రకరకాల యాంటీ అంటే టెర్రరిస్టిక్ ఆర్గనైజేషన్స్ ఇవి కూడా వాడేటువంటి అవకాశాలు దండిగా ఉన్నాయి.
హ్మ్.
ఈ రకమైన టెక్నాలజీస్ ప్రతి ఒక్కరూ దాన్ని సమకూర్చుకోవడం జరుగుతుంది. భారతదేశంలో ఈరోజు ఈ డ్రోన్ డ్రోన్ బేస్డ్ టెక్నాలజీస్ని పూర్తిగా యువతే తయారు చేస్తున్నారు.
హ్మ్.
పూర్తిగా యువత.
Yes sir.
దాదాపు ఈరోజు మూడు వందల యాభై స్టార్టప్స్ దేశంలో డ్రోన్స్ మీద పనిచేయటువంటి స్టార్టప్స్ ఉన్నాయి.
హ్మ్.
రకరకాల టెక్నాలజీస్ని తీసుకొని వస్తున్నారు.